హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళైతే మనం బాసర పుణ్యక్షేత్రానికి మేము చేసుకున్న trip, దర్శనము అన్ని డీటెయిల్స్ చూద్దామండి. దారిలో మాత్రం చక్కగా గోదావరి రోడ్డు కదండి, చక్కగా మంచి పొలాలు, పచ్చగా భలే ఉందండి. మాకు హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడు మాకు 5 గంటలు ఆల్మోస్ట్ అని చెప్పారండి. కానీ మధ్యలో బాగా పెద్ద వర్షం అండి. అసలు మామూలుగా మేము బయలుదేరిన దానికి ఒక 2 గంటలు ఎక్కువ పట్టేసిందండి వర్షం వల్ల. చాలా పెద్ద వర్షం అండి. 4-5 సార్లు ఇంకా కుంభవృష్టిలా అంటారు కదా, అలా పడింది. అందువల్ల మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ రాత్రి అయిందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం హోటల్స్ చాలామంది ఉన్నారండి. వాళ్ళే పిలుస్తూ ఉన్నారు, అండ్ బయటకు వచ్చి చెప్తూ ఉన్నారు హోటల్స్ ఉన్నాయి, మీరు కావాలంటే బుక్ చేసుకోండి అని. మేము ఒక హోటల్ తీసుకొని నైటు స్టే చేసామండి. తెల్లవారుజామున 4 గంటలకు మాత్రం అమ్మవారికి అభిషేకం ఉంటుందండి. అది వీలైతే మాత్రం తప్పకుండా అటెండ్ అవ్వండి. అమ్మవారు నిజ రూపంలో ఉంటారండి. దర్శనం చేసుకుంటే నాకైతే అసలు చాలా సంతోషం అనిపించిందండి అమ్మవారిని అలా చూస్తే. అమ్మవారి గురించి తెలుసుకుందామండి.
నమస్తే అండి. కొంచెం మాకు అందరికీ సరస్వతీదేవి స్థల పురాణం చెప్తారా? బాసర ప్రత్యేకత, ఎలా అమ్మవారు ఉద్భవించారు, అలా చెప్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. మహాభారత యుద్ధం లోపల పాండవులు కౌరవులు అందరు కూడా మరణించటం జరిగింది. వాళ్ళ సంతతి అంతా కూడా నశించటం జరిగింది. ఈ కౌరవులు పాండవులంతా కూడా వ్యాస మహర్షి యొక్క సంతానం. వ్యాస మహర్షి అంటే 18 పురాణాలు, 18 ఉప పురాణాలు, తర్వాత శాస్త్రాలు, ఉపనిషత్తులు రచించి వేదాలను విభజించారు. కాబట్టి ఆయనను వేదవ్యాసులు అంటారు. ఆయన సంతతి అంతా కూడా కౌరవులు పాండవులు. వాళ్ళంతా కూడా ఆ కురుక్షేత్రంలో నశించిపోతే ఆయనకు మనశ్శాంతి లేదన్నమాట. అయ్యో, నా ముందటనే నా సంతానం అంతా నశించిపోయిందని చెప్పి ఆయన తిరుగుతూ తిరుగుతూ ఈ ప్రాంతానికి రావటం జరిగింది. పక్కనే గోదావరి నది ప్రవహిస్తా ఉంది. ఆ యొక్క వేదవ్యాస మహర్షి ఆ గోదావరి నదిలో స్నానం చేసి ఈ ప్రాంతానికి వచ్చేవారు అనమాట. ఈ అమ్మవారు ఉన్నట్టు ప్రాంతానికి ఎప్పుడైతే వచ్చారో వాళ్లకు ఒక అవ్యక్తమైనటువంటి మనశ్శాంతి కలిగింది, ఒక తేజస్సు కనిపించింది. ఆయన అట్ట తపస్సు చేస్తే ఆయనకు ఆ యొక్క అమ్మవారు చెప్పింది, నాయన, ప్రపంచంలో ఉన్నటువంటి మానవులంతా కూడా కొంతమంది శక్తి లేకుండా, కొంతమంది ధనం లేకుండా, కొంతమంది జ్ఞానం లేకుండా బాధపడుతున్నారు. కాబట్టి అందరి కోసం సర్వజన సుఖినోభవంతు అందరి కోసం అని చెప్పి యాదేవి సరభూతి శక్తి రూపేణ సంస్థిత, శక్తిని సామర్థ్యాన్ని ప్రసాదించేటువంటి మహాకాళి అమ్మవారు, యాదేవి సర్వభూష జనరూపేణ స్వరూపణ, అందరికీ సంపద ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి మహాలక్ష్మి అమ్మవారు. తర్వాత లక్ష్మి ఉంది, శక్తి ఉంది, కానీ జ్ఞానం లేకపోతే ఏం చేయలేదు. కాబట్టి అందరికీ జ్ఞానాన్ని బుద్ధిని ప్రసాదించేటువంటి ఆ GnanaSaraswathi అమ్మవారు ఆ యొక్క వ్యాస మహర్షి ఇసుకతో చేశారన్నమాట. ప్రతి దేవాలయం లోపల శిలా విగ్రహం ఉంటే ఈ బాసర్లో ఉన్నటువంటి దేవాలయము ఇసుకతో ఉంది అమ్మవారు. ఆ యొక్క వేదవ్యాస మహర్షి ప్రతిష్ఠించారు కాబట్టి ఆయన పేరు మీదుగానే వ్యాసపురం అని, Basara అని బాసరగా మారింది. అటువంటి అమ్మవారికి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా తెల్లవారుజామున పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలతోని అభిషేకం చేస్తారు. అప్పుడు అభిషేకానికి వచ్చిన వాళ్ళంతా కూడా అమ్మవారి యొక్క నిజ దర్శనం చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి పసుపుతో విశేషమైన అలంకరణ ఉంటుంది. అటువంటి అమ్మవారి యొక్క ముఖానికి అద్దినటువంటి పసుపును బండారు అంటారు అన్నమాట. ఆ బండారును సేవిస్తే ఎవరికైతే మాటలు స్పష్టంగా వస్తలేవో, జ్ఞాపశక్తి లేదో, మందబుద్ధి ఉందో, అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి, చక్కగా మాటలు వస్తాయి, జ్ఞాపశక్తి పెరుగుతుంది. అటువంటి బండారు ప్రసాదాన్ని తెల్లవారుజామున ఆరతైన తర్వాత ఇస్తారు. తర్వాత 3 సంవత్సరాలు నిండినటువంటి పిల్లలకి ఇక్కడ Aksharabhyasam చేయిస్తారు. షోడశ కర్మ లోపల ఒకటి Aksharabhyasam కూడా ఒక కర్మ కాబట్టి 3 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇక్కడ Aksharabhyasam చేయిస్తే తప్పకుండా వాళ్ళు గొప్ప మేధా సంపన్నులు అవుతారని చెప్పి ప్రసిద్ధి. ఐఐటి రామయ్య గారు, మన మాజీ ప్రధాని పి నరసింహారావు గారు కూడా అమ్మవారి యొక్క Aksharabhyasam చేసుకున్నటువంటి వాళ్ళు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన భారతదేశంలో ఉన్నట్టు అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తూ ఉంటారు Aksharabhyasam కోసము. ఆ ముత్తైదలు కుంకుమార్చన చేస్తారు. తర్వాత పెద్ద పిల్లలకి నోట్బుక్, పెన్ను సమర్పిస్తారు అన్నమాట. ఇవన్నీ కూడా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. అమ్మవారి యొక్క క్షేత్రం లోపల శరన్నవరాత్రి మహోత్సవాలు, దసరా లోపల 10 రోజులు ఉత్సవాలు ఉంటాయి. 10 రోజులు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో దర్శనమిస్తూ ఉంటారు. తర్వాత గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ రోజు కూడా విశేషమైనటువంటి ఇక్కడ కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కార్యక్రమాలు బాసర్లో ఉంటాయి. తర్వాత భారతదేశం ఉన్నటువంటి 2 స్థానాల్లో మాత్రమే దీక్షాభిక్షమైనటువంటి కార్యక్రమం ఉంది. ఒక పద్ధతి, ప్రచారం, ఆచారం ఉంది అన్నమాట. గురుస్థానంలో గాన్గాపూర్లో ఉంది, ఈ బాసర్లో కూడా ఉంది అంటాం. ఎవరైతే ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం నా కోరికలు తీసుకోవటానికి ఆ యొక్క జపం చేస్తామనుకుంటారో వాళ్ళకు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది. వాళ్ళ పేరు మీదుగా, నక్షత్రం మీదుగా ఒక మంత్రం వస్తుంది, అమ్మవారి మంత్రం. దాన్ని జపిస్తూ 3 రోజులు, 7 రోజులు, 11, 20, 41 రోజులు ఇట్లా దీక్ష చేసినట్టయితే కూడా తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. అటువంటి దీక్ష భిక్ష అన్నటువంటి యొక్క పద్ధతి పూజా కార్యక్రమం ఇక్కడ ఉంది. కాబట్టి భక్తులంతా కూడా అటువంటి చదువుల తల్లి, తర్వాత ధనలక్ష్మి, మహాలక్ష్మి, మహాకాళి ఉన్నారు కాబట్టి ముగ్గురు త్రిశక్తి పీఠం అని చెప్పి అనవచ్చు. ఇది బాసర నిర్మల్ జిల్లా లోపల తెలంగాణ రాష్ట్రంలో ఉంది కాబట్టి దక్షిణ భారతదేశం లోపల ఒకటే ఉంది. ఉత్తర భారతదేశంలో అక్కడ కాశ్మీర్లో ఉంది, ఆక్రమిత కాశ్మీర్, అక్కడికి పోలేం కాబట్టి దేశమంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు అందరు కూడా.
అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతా ఉన్నాం. ఓం ఐం సరస్వత్యై నమః.
Thanks అండి. మేము తెల్లవారుజామున 4ంటికి వెళ్తే అమ్మవారి అభిషేకం అయిన తర్వాత ముత్తైదుల్ని అన్ని గుమ్మాలకి పసుపు రాసి ముగ్గులు వేయమన్నారండి. మేము వేసాం ఇట్లాగా కొంతమంది ఆడవాళ్ళం అందరం. అమ్మవారు ఇసుకతో చేశారంటండి. కానీ ప్రతిరోజు 365 రోజులు చేసినా కూడా మన అమ్మవారికి ఇసుకతో చేసిన ఎటువంటి మార్పు ఉండదండి. అది ఇక్కడ విశేషం అండి. అమ్మవారి గుళ్ళోకి వెళ్తే వైబ్రేషన్ మాత్రం చాలా బాగుందండి. ఇది లోపల మండపం లోపల చేసిందండి. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత చెట్లు అవి కూడా చాలా బాగుంటాయండి. కొంచెం అవతలకి వెళ్ళిన తర్వాత మీరు అమ్మవారు యాక్చువల్లీ ఒక గుహలో ఉద్భవించారంటండి. అక్కడ గుహ ఎదురుగుండానే ఇక్కడ Aksharabhyasam కూడా చేస్తారు. లోపల చేయించుకోవాలంటే 1000 రూపాయలు, ఇక్కడైతే 150 ఎంతో చెప్పారండి. పండితులు వచ్చి చేయిస్తారండి. ఇది వ్యాసులు వారి గుహ అంటారండి. ఇక్కడే అమ్మవారు వెలిసారంట, అంటే భూమిలోంచి పైకొచ్చారంట. ఆయన కి దర్శనం ఇచ్చారట. లోపలికి వెళ్తే మనకి చెట్లు అవి కూడా చాలా ప్రశాంతంగా బాగుంటుందండి. కోతులు ఉన్నాయండి. మీ ఫోన్లు ఏమన్నా వస్తువులు ఉంటే జాగ్రత్త చేసుకోండి. చాలామంది దగ్గర ఫోన్స్ తీసుకెళ్ళిపోతాయట. అక్కడ వాళ్ళు చెప్పారు మాకు. మాకైతే నవ్వుకున్నాము, బాగుంది ప్లేస్ మాత్రం చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. పక్కనే గోశాల ఉందండి. చక్కగా మన గిరి ఆవులు అన్నీ ఉన్నాయి. పొద్దున్నే చక్కగా క్లీన్ అంతా చేసి ఆవులకి మేత అంతా వేస్తూ ఉన్నారండి. ఆయన కేర్ టేకర్ అండి. ఆయన చెప్తా ఉన్నారు ఆవుల గురించి ఎట్లా ఏంటి అని. మేము పిల్లలు కొంచెం గడ్డి పెడతామని అడిగితే పెట్టమన్నారండి. మా పిల్లలు కొంచెం ఫస్ట్లో భయపడ్డారు కానీ చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయండి ఆవులు. వాళ్ళకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి ఆవులకి ఇలాగా తినిపించడం అనేది. వాటిని ముట్టుకొని కాస్త సవర్ తీసి అట్లా చేస్తుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. జనరల్లీ ఈ కాలం పిల్లలకి ఇలాంటి అవకాశాలు దొరకవు కదా. సో అవి కూడా అంత ఫ్రెండ్లీగా ఉండడంతో వాళ్ళకి సంతోషంగా అనిపించింది. నాకు కూడా చాలా కాలమైందండి ఆవుల దగ్గరికి వెళ్ళి వాటిని చక్కగా నిమురుతూ అలా దగ్గరికి వెళ్ళి ముట్టుకుంటూ అలా చేస్తే మనసుకి సంతోషంగా అనిపించిందండి. మీరు బాసర వెళ్తే మాత్రం మీకు ఒకసారి ఆ గోశాలకు కూడా వెళ్ళండి. కొంచెం అవకాశం ఉంటే ముందుగానే ప్లాన్ చేసుకోగలిగితే కొంచెం అరటికాయలు అలాంటివి తెచ్చి పెడితే ఇంకా బాగుంటుంది. మేము సరిగ్గా నాకు క్లియర్గా తెలియక నేను తీసుకువెళ్ళలేదండి. వాళ్ళు ఇచ్చిన గడ్డి మాత్రమే పెట్టాము. చూసారా, కృష్ణుడు గోకులంలో ఆవులతో కృష్ణుడు ఉన్నట్టండి. ఎంత బాగున్నారో కదా. మీరు కూడా దర్శనం చేసుకోండి గోశాలని కూడా. మేము ఇక్కడ ఆవుని చక్కగా ఇక్కడ కింద మెడ కింద ఇలా ఉంటుంది కదండి, ఆవులకి అలా ఆ మెడ కింద సవర్ తీస్తూ పైన తల మీద సవర్ తీస్తే వాటికి నచ్చుతుంది అంటండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఒక ఆవుని పెంచారండి కొన్నాళ్ళు.
భవానీ అనేవారు ఆవుని. చాలా క్యూట్‌గా ఉంది కదండీ! నాకైతే ఆవు దగ్గర ఉన్నప్పుడు నాకు అవే గుర్తొచ్చినాయండి. కృష్ణుడు కూడా చక్కగా పాలరాతితో చేశారండి. చాలా ప్రశాంతంగా మాత్రం ఉంటుందండి. కొంచెం పైకి వస్తే మీకు మహాకాళి అమ్మవారి ఉపమండపం ఉంటుందండి. ఏదన్నా తలుచుకొని అక్కడ ముడుపులు కూడా వేప చెట్టుకి కట్టారండి కొంతమంది. మీరు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అలాంటివి చూడండి. అమ్మవారి లోపల అమ్మవారి గుడి వెనకాలే చీరలు అమ్ముతూ ఉంటారండి. అమ్మవారికి పెట్టిన చీరలు. మేము ఒక చీర తీసుకువెళ్తే అదృష్టం కొద్దీ ఆ చీర కట్టారండి. మేము అడిగితే కొన్ని రోజుల తర్వాత మీకు మనీ పే చేస్తే కావాలంటే కొరియర్ కూడా చేస్తామని అన్నారండి. వీళ్ళు ఒక వేలం పాడుకుంటారంటండి చీరలు షాప్ పెట్టడానికి. వాళ్ళకి చీరలు అమ్మినవి వాళ్ళకి ఇన్‌కమ్ లాగా వస్తుందంట. ఆ డబ్బులు గుడి ఈ డెవలప్‌మెంట్‌కి, గుళ్ళో ఖర్చులకి వాటికి వాడతారంట. సో, బావుంటుందండి. బయటకి వెళ్ళిన తర్వాత ఇలా షాప్స్ ఉంటాయండి. అమ్మవారికి వేదంతో అర్చన చేస్తారండి. అన్ని చోట్ల పూలు వాటిలతోనే చేస్తారు కదా! ఇక్కడ వేదంతో అర్చన చేస్తారు. వేద పఠనము అమ్మవారి అభిషేకం అయిన తర్వాత చాలా ప్రత్యేకమండి. అభిషేకం టైంలో కూడా. మీరు ఆ 4ంటికి వెళ్ళగలిగితే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సరస్వతి అమ్మవారి విగ్రహం చూశానండి. చాలా బాగున్నాయి. మీకు అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసి తీసుకోండి. మాలలు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. స్ఫటిక మాలలు అలాంటివి కూడా ఉన్నాయి. మీరు ఇంట్రెస్ట్ అయితే షాప్ చేసుకోవచ్చండి. 9ంటికి వేదంతో ఆశీర్వచనం ఉంటుందండి. పిల్లలుంటే ప్లాన్ చేసుకోండి. మేము పూజ అయిన తర్వాత ఇలా హోటల్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసామండి. బ్రేక్ఫాస్ట్ కూడా హోటల్స్ కూడా డీసెంట్గానే ఉన్నాయండి. గాయత్రి అని హోటల్కి వెళ్ళాము. మాకైతే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా బాగా నచ్చాయండి. ఇక్కడ నాకు స్పెషల్గా అనిపించింది మాత్రం ఇదిగోండి ఈ టీ కాఫీ అండి. చూసారా, మనకి నాస్టాలజిక్గా అంటారు కదా, ఆ ఫీలింగ్ వచ్చింది. చిన్న కప్పులో ఇట్లా ఇచ్చారు. చూస్తే 2.5 ఇంచెస్ అండి, చిన్న కప్పు. టేస్ట్ బాగుందండి. మేము స్పెషల్ అల్లం టీ కూడా ఆర్డర్ చేసాము. అవి కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా బ్రేక్ఫాస్ట్ ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వ్యాసుల వారి గుడి ఉందండి. లోపలికెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చండి. ఇది రెండో మండపం నుంచి, రెండో వైపు నుంచి ఎంట్రన్స్ అండి. మీరు లోపలికి ఇటు నుంచి కూడా మీరు వెళ్ళొచ్చు. వ్యాసుల వారి గుడి దగ్గర కూడా ముడుపులు కట్టినట్టుగా ఉన్నాయండి. ఏమైనా కోరుకుని కట్టుకుంటారేమో అనుకున్నాము. నాకైతే నేను కరెక్ట్గా తెలియదండి ఎలాగా చేశారు అది అనేది. వ్యాసుల వారి గుడి దగ్గర మాత్రం మీరు ఒకసారి కనుక్కొని ఒకవేళ ప్లాన్ చేసుకోగలిగితే చూసి తీసుకోండి. 9ంటికి వేద ఆశీర్వచనం అని 500 రూపాయల టికెట్ అండి. తీసుకుంటే మీకు ఇలాగ అమ్మవారి లడ్డూ ప్రసాదము, జాకెట్ ముక్కలు, పైన కండువా లాంటిది ఇస్తారండి. లోపలికి వెళ్తే వేదం పఠనంతో ఆశీర్వదించారండి. అమ్మవారి గురించి చెప్పారండి. అసలు ఎక్కడా కూడా ఇలా అమ్మవారికి ప్రతిరోజు అభిషేకాలు చేయరండి, కానీ ఇక్కడ మాత్రం ప్రతిరోజు అమ్మవారి అభిషేకం చేస్తారండి. బండారు ప్రసాదం మాత్రం తప్పకుండా తీసుకోండి, పిల్లలకి ఉపయోగించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.